ఇక డబ్బును దేవుని రాజ్యం కోసం వాడటం, ఇక నానా సావులు చావటం, ఇవన్నీ చాలా సిన్సియర్గా సీరియస్గా చేసేస్తున్నాం మనం. ఇంత ఎటకారం పడుతుంటే కూడా ఏంట్రా మీకు కానీ పిచ్చా తెలివితేటలు లేవంటే, పిచ్చి కాదు తెలివితేటలు లేకపోవటం కాదు, కానీ మన కళ్ళల్లో ఒక దర్శనం ఉంది. అది సీయోన్ను గురించిన దర్శనం, అది పరలోకాన్ని గురించిన దర్శనం. ఇశ్శాఖరు గుర్తున్నాడు మీకు? ఏమంటాడు ఆయన? అతడు మోయుటకు భుజము వంటి వెట్టి చేయు దాసుడగును. ఎక్కడ? ఆదికాండం 49:15. ఎందుకు అవుతాడు అంటే అతడు అక్కడి విశ్రాంతి మంచిదనియు ఆ భూమి రమ్యమైనది అగుట చూచి మోయుటకు భుజమును వంచిన వెట్టి చేయి దాసుడగాడు. చూశాడంట, ఇక్కడంతా మాయా, మోసం, దుర్మార్గం, దరిద్రం, ఇదంతా వేస్ట్. అక్కడ ఒక భూమి ఉంది, అది రమ్యమైంది, అక్కడ విశ్రాంతి కరెక్టు. ఇక్కడ బోయుటకు భుజము వంచి ప్రయాస పడితేనే అది వస్తుంది అన్న క్లారిటీ వచ్చింది. వెట్టి చాకరీ చేసేస్తున్నాడు ఇక్కడ.